మీరిలా చేశారని మా అన్నయ్యకి తెలిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టడు.
పద రా. ఊర్లో ఈ విషయం తెలిస్తే రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఇలా జరిగినట్టు ఎవరికీ చెప్పొద్దు. జాగ్రత్తగా వెళ్ళండి.
మన ఇన్స్పెక్టర్ గారు లోపలే ఉన్నారా లేరా?
రండి మామయ్య.
నమస్తే బాబు.
నమస్తే అండి. రండి అయ్యా, రండి, లోపలికి రండి.
నమస్తే బాబు.
ఏమత్తయ్య బాగున్నారా?
నువ్వు మాకండగా ఉన్నప్పుడు మాకింకేం దిగులుంటుంది చెప్పు.
లోపలికి రండి, కూర్చోండి. మీరు కూర్చోండి అత్తయ్య.
ఆ, అలాగే బాబు.
ఇదిగో అమ్మా, అత్తయ్య వచ్చింది, టీ తీసుకుని రమ్మా.
చెప్పన్నయ్యా. అలాగే అన్నయ్య.
నువ్వు ఒక దానివి, ఎడవ మాకు. ఫోటో చూడగానే కూతురు గుర్తొచ్చినట్టుంది నీకు.
వచ్చి అందరూ ఇలా సైలెంట్గా కూర్చుంటే ఎలా? వచ్చిన విషయం ఏంటో చెప్పండి.
అంటే అదేం లేదు అల్లుడు, మీ అత్త ఎప్పటినుంచో బాధపడుతుంది. ఇక్కడతో మన బంధం తెగిపోకూడదనే ఆలోచనతో మా అబ్బాయికి మీ చెల్లెల్ని అడుగుదామని వచ్చాం. ఏంటి అల్లుడు అలా ఆలోచిస్తున్నావు?
ఇప్పటి వరకు తను పెళ్లి వయసుకొచ్చిందన్న ఆలోచనే నాకు రాలేదు. అందుకే ఓ నిమిషం నాకు ఏమీ అర్థం కాలేదు. అత్తయ్య, తను చిన్నపిల్ల, ఇంకా చదువుకుంటోంది. కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం.
సరే ఆగుదాంలే, నువ్వు సరే అని చెప్పు, నిశ్చితార్థం చేసుకుందాం. తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో పెళ్లి చేసేద్దాం.
తీసుకోండి పిన్ని.
అంటే నేను తనని ఇంకా చదివిద్దామనుకుంటున్నాను.
ఏంటి బాబు అది? అంటే అది మీకు తెలియని విషయం కాదు. అంటే అది ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేయడమే మనకు మంచిది. అంటే అది చదివించడం తప్పేం కాదు, చదువుకుంటే వాళ్ళకే మంచిదని మనం అనుకుంటాం. కానీ పిల్లలకు ఆ విషయం అర్థం కావట్లేదు కదా. అంటే అది ఈ మధ్య మనం పేపర్లో చదువుకుంటున్నాం కదా. అంటే అది చదువుకుంటానని వెళ్ళి ప్రేమించి అబ్బాయితో కడుపు చేయించుకొని వస్తున్నారు.
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? అత్తయ్య ఉంది కాబట్టి వదిలేస్తున్నా, లేకపోతే ఇక్కడే చంపేస్తా. ముందు మన అమ్మాయి మీద మనకు నమ్మకం ఉండాలయ్యా. ఆ తర్వాతే ఊళ్ళో వాళ్ళు ఏమంటారా అని ఆలోచించాలి. నా చెల్లిని నేను అలా పెంచలేదు. నాకన్నా ఇంకొకడు ఎవడో తనకి ముఖ్యమని నా చెల్లి చెప్తే ఆ రోజే నేను ప్రాణాలతో ఉండే చివరి రోజు.
త్వరగా నడు, ఏం కాదులే, మావాడు చూసుకుంటాడు.
నాకు తోడుగా ఎవరూ లేకపోయినా బోర్డర్లో చాలా రోజులు ఒంటరిగా ఉన్నాను. అప్పుడు కూడా నాకెప్పుడు భయంగా అనిపించలేదు. కానీ అదేంటో తెలియదు, కానీ ఈరోజు బాగా భయం వేస్తుంది. తీసుకో. నేను చెప్పినా నువ్వు నమ్మవు. ఇరవై మూడేళ్లుగా నేను ఈ ఊర్లోనే ఉంటున్నాను. కానీ నిన్ను చూసిన తర్వాతే ఈ ఊరేంట్రా ఇంత అందంగా ఉంది అనిపించింది. నిన్ను చూసినప్పటి నుంచి నీ గురించి ఆలోచిస్తూ పిచ్చోళ్లా తిరుగుతున్నాను. నిజం బంగారం, నేను అప్పట్లో ఆలోచించేవాణ్ణి, ఈ అబ్బాయిలేంట్రా అమ్మాయిల వెనక కుక్కల్లా తిరుగుతున్నారు అని. కానీ అందులో ఉన్న ఆ కిక్కు కోటి రూపాయలిచ్చినా రాదు. అంతెందుకు, నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాతే నా కళ్ళొస్తున్నాయి.
ఆ రోజు మీరు చేసిన సహాయానికి thanks. అందుకని మీరు చెప్పే సోదంతా వింటాననుకున్నారా? నాకీ ప్రేమ దోమ అంటే అస్సలు నచ్చదు.
నిజం చెప్పు, నేను నీకు నచ్చలేదా? ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు.
నచ్చలేదు చాలా.
మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం ఆడవాళ్ళ తత్వం అని విన్నాను. కానీ ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను.
ఏమంటున్నారు? మీ అంతటి మీరే మనసులో కోరికలు పెంచేసుకుని ప్రేమించేస్తే నన్నేం చేయమంటారు?
నేను పిచ్చోణ్ణి. బోర్డర్లో నా స్నేహితుడు చచ్చిపోయి కింద పడ్డప్పుడు కూడా నాకు ఏడుపు రాలేదు. కానీ ఇప్పుడు నువ్వు నచ్చలేదని అబద్ధం చెప్పావు చూసావా? అసలేంట్రా నా జీవితం ఎలా ఉందని ఇన్నాళ్ళు అనుకున్నాను. నిన్ను చూసిన తర్వాతే నాకు బతకాలన్న ఆశ కలిగింది. ఇంతకు ముందొచ్చినప్పుడు ఎప్పుడూ లీవ్లు అయిపోయాయని బాధపడలేదు. కానీ ఇప్పుడు బాధేస్తుంది.
నువ్వు నచ్చలేదని చెప్పినంత మాత్రాన కొండ మీద నుంచి దూకో, విషం తాగో, చచ్చిపోతానని మాత్రం నువ్వు అనుకోకు. చస్తే నిన్ను పెళ్లి చేసుకునే చేస్తానే. ఊరికే అబద్ధాలు చెప్తున్నాడని మాత్రం అనుకోవద్దు. నిన్ను నా గుండెల్లో పెట్టుకున్నానే. నేను బతికితే నీతోనే బతుకుతాను. అది ఒక యుగమైనా సరే, ఒక రాత్రైనా సరే. ఈ జన్మకి నువ్వే నా భార్యవి.